హాయ్ అండి, అందరికీ నమస్కారం. బిల్వపత్రములచి శివారాధన చేస్తే ఎలాంటి పుణ్యం కలుగుతుందో మనం ఈరోజు తెలుసుకుందాం. బిల్వపత్రములచి శివారాధన అపార పుణ్యమే, అష్టైశ్వర్యాలు ప్రయాస లేకుండా శీఘ్రంగా ప్రసాదిస్తుంది. శివానుగ్రహం అనే వర్షం కుండపోతగా కురుస్తుంది. లక్ష్మీదేవి చేసిన తపోఫలితం బిల్వవృక్షం ఆవిర్భవించిందని, బిల్వం లక్ష్మీ వృక్షమని శ్రీసూక్తం తెలిపింది. ఈ కారణం వలన బిల్వవృక్షాన్ని శ్రీ వృక్షమని కూడా అంటారు. బిల్వదళంలో లక్ష్మీదేవి నివాసం ఉండడం వలన ఎవరైతే బిల్వదళాలతో శివుణ్ణి ఆరాధిస్తారో వారు అష్టైశ్వర్యములు పొందుతారు. ఇంతేకాకుండా బిల్వదళము పైభాగమున ముప్పై మూడు కోట్ల దేవతలు నివాసం ఉంటారు. అందువలన ఎవరైతే బిల్వదళములతో శివుడిని ఆరాధిస్తారో వారికి అపార పుణ్యం కలుగుతుంది. బిల్వవృక్షం అధోభాగమున సమస్త పుణ్యక్షేత్రాలు కొలువై ఉందని యాజ్ఞవల్క్య మహర్షి జనక మహారాజుకు తెలిపెను. సాయంకాలం బిల్వవృక్షం దగ్గర దీపారాధన చేసి అర్చించినచో సకల శుభాలు కలుగును.